Hi friends, welcome back to our channel. Friends, అసలే వర్షాకాలం మొదలైపోయింది కదా. చినుకు పడితే చాలు దోమలనేవి బాగా పెరిగిపోతున్నాయి. డెంగ్యూ, చికెన్ గున్యా, మలేరియా ఇలాంటి ఎన్నో ప్రాణాంతక రోగాలకు కారణం దోమలు. వీటి బాధపడలేక మనం చాలా మంది రాత్రివేళ జెట్ కాయిల్స్ కాల్చటము, ఆల్ అవుట్ గుడ్ నైట్ ఇలాంటి మస్కిటో రీఫిల్స్ని వాడటము చేస్తూ ఉంటాం కదా. అయితే చాలా మందికి, ముఖ్యంగా చిన్న పిల్లలకు కానీ పెద్దవారికి వీటి పొగ వాసన వల్ల ఊపిరి ఆడకపోవటం, శ్వాస సంబంధిత సమస్యలు కూడా రావచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ రీఫిల్స్ని కొనాలి అంటే దాదాపు వంద రూపాయలు ఖర్చు పెట్టాల్సిందే. ఇవేమైనా నెల రోజులన్నా వస్తాయా అంటే పదిహేను నుంచి ఇరవై రోజులకే అయిపోతాయి. దీంతో ఖర్చు కూడా చాలా ఎక్కువే. అలా అని వాడకుండా ఉండలేం. కాబట్టి ఇంత ఖర్చు లేకుండా అలాగే ఎటువంటి కెమికల్స్ లేకుండా ఇంట్లోనే మస్కిటో రీఫిల్ను ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం. దీనికోసం మనకు కావాల్సింది వేపాకులు. అవును ఫ్రెండ్స్, వేపాకులు ఎవ్వరికైనా చాలా సులభంగా దొరుకుతాయి. వీటికి అయ్యే ఖర్చు సున్నా. మీరు దీనికోసం ఒక గుప్పెడు లేదా రెండు గుప్పెళ్ల వేపాకుల్ని తీసుకోండి. ఈ వేపాకుల్ని మీరు ఫ్రెష్ వేపాకుల్ని తీసుకోవాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఎండిపోయిన వేపాకులైనా సరే మనం ఈ రెమెడీలో ఉపయోగించుకోవచ్చు. ఫ్రెండ్స్, ముఖ్యంగా దోమల బాధ పోగొట్టుకోవటానికి ప్రకృతి సహజమైన పద్ధతులు వాడితే మంచి ఫలితం ఉంటుంది. ఇలా వేపాకులన్నింటినీ ఒలుచుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. అలాగే ఇప్పుడు మనకు కావాల్సింది ఆవ నూనె, అంటే మస్టర్డ్ ఆయిల్. మీ దగ్గర కనుక ఆవ నూనె లేకపోతే మీరు మీ దగ్గర ఉన్న ఏదైనా కుకింగ్ ఆయిల్ కానీ లేదా నువ్వుల నూనె, కొబ్బరి నూనె ఇలా ఏ ఆయిల్ అయినా సరే ఉపయోగించుకోవచ్చు. ఒక బౌల్ వేపాకులకి మీరు ఒక వంద ఎంఎల్ ఈ నూనెను తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసి మనం ఒక ప్యాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఈ ఆవ నూనెను వేయాలి. ఇప్పుడు నూనె కొద్దిగా వేడైన తర్వాత వేపాకులను కూడా వేయాలి. ఇప్పుడు ఈ నూనెను మనం సిమ్లోనే ఉంచుకొని కనీసం పది నిమిషాల పాటు లేదా ఈ ఆకులు అనేవి పూర్తిగా రంగు మారిపోయి బ్రౌన్ కలర్ లోకి వచ్చే వరకు మనం ఈ నూనెను ఇలాగే వేడి చేయాలి. ఫ్రెండ్స్, వేపాకుల్లో anti bacterial, anti fungal, antiviral గుణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇవి దోమల నివారణకు మాత్రమే కాకుండా గాలిలో మన కంటికి కనిపించని బ్యాక్టీరియాను కూడా నాశనం చేస్తాయి. ఇప్పుడు చూసారు కదా, వేపాకుల రంగు అనేది బాగా మారిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి ఇప్పుడు నూనెను బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా చల్లారిపోయింది, చూసారు కదా. ఇప్పుడు ఈ ఆయిల్ని మీరు ఒక బౌల్లోకి స్ట్రెయిన్ చేసుకోండి.
ఇలా తయారు చేసుకున్న ఈ ఆయిల్ మీరు ఎలా ఉపయోగించాలి అంటే, మీ దగ్గర కనుక పాత మస్కిటో రీఫిల్లర్ ఉంటే ఈ రీఫిల్ను తీసుకొని ఈ మధ్యలో ఉన్న వాటి మూతను తీసేయాలి. ఈ ఖాళీగా ఉన్న రీఫిల్లో మనం తయారు చేసుకున్న ఈ దోమల మందుని పూర్తిగా నింపేసేసుకోండి. చూసారు కదా, ఇలా మీరు ఒక స్పూన్ సహాయంతో కానీ గరాటు సహాయంతో ఈ మందుని రీఫిల్లో పూర్తిగా నింపేసేయచ్చు. తర్వాత మీరు మళ్ళీ రీఫిల్ నుండి తీసిన మూతను ఫిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, మన న్యాచురల్ మస్కిటో రీఫిల్ అనేది తయారైపోయింది. తర్వాత మనం డైలీ నార్మల్గా రీఫిల్స్ను ఎలా వాడుతామో అలాగే వీటిని కూడా మనం ప్లగ్లో పెట్టేసేసి స్విచ్ ఆన్ చేస్తే సరిపోతుంది. అలాగే ఒకవేళ మీ దగ్గర కనుక ఈ రీఫిల్ లేదు అనుకుంటే మీరు ఏదైనా ప్రమిదని తీసుకొని ఈ ప్రమిదలో ఒక వత్తులాగా వేసి ఇందులో మనం తయారు చేసుకున్న ఈ వేప నూనెను కూడా వేసుకోవాలి. ఈ దీపాన్ని కనుక మీరు ప్రతిరోజు సాయంత్రం సమయంలో మీ తలుపుల దగ్గర కానీ మీ బెడ్రూమ్ లో కనుక ఈ దీపాన్ని వెలిగించి తలుపులు తీసి ఉంచితే చాలు, పది నిమిషాల్లో ఆ రూమ్ లో ఉన్న దోమలన్నీ బయటకు పరారైపోతాయి. అయితే మీరు ఈ దీపాన్ని వీలైనంత వరకు సాయంత్రం సమయంలో మాత్రమే ఉపయోగించండి, ఎందుకంటే ఆ సమయంలోనే కదా దోమల బెడద అనేది ఎక్కువగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు ఈ రీఫిల్ని కానీ ఈ దీపాన్ని వెలిగించటం మూలంగా కేవలం దోమలు మాత్రమే కాదు, మన ఇంట్లోని క్రిమి కీటకాలు కూడా నశిస్తాయి. ముఖ్యంగా ఈగలు కూడా రాకుండా ఉంటాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్, అలాగే ఇందులో ఎటువంటి కెమికల్స్ కలపలేదు కాబట్టి మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో నుంచి వచ్చే వాసన కారణంగా మన శ్వాస అనేది చాలా ఫ్రీగా ఆడుతుంది. అలాగే వేప నూనె మూలంగా మన శరీరంలోని హానికర బ్యాక్టీరియా చనిపోతుంది. అలాగే గాలిలో ఉండే వైరస్ బ్యాక్టీరియా కూడా నాశనమయ్యి గాలి అనేది స్వచ్ఛంగా మారుతుంది. ముఖ్యంగా మనం మార్కెట్లో దొరికే రీఫిల్లర్స్ మూలంగా మనకు శ్వాస సంబంధ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది కదా, కానీ మనం తయారు చేసుకున్న ఈ రీఫిల్లర్స్ మూలంగా ఎటువంటి రోగాలు రావు. పైగా చిన్న పిల్లలు పెద్దవారికి కూడా చాలా మంచిది. చూశారు కదా, మరి సహజ సిద్ధంగా ఇంట్లోనే మీరు కూడా ఒక్కసారి ఈ మస్కిటో రీఫిల్ను ట్రై చేసి చూడండి. రిజల్ట్స్ చూసి మళ్ళీ మళ్ళీ మీరే తయారు చేసుకుంటారు. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా నొక్కేయండి. మరొక మంచి టిప్తో మరొక వీడియోలో కలుద్దాం. Bye friends, take care.